Welcome to TR TV. నేను మీ అనిల్. హైడ్రా కమిషన్ హల్చల్ అయితే చేస్తా ఉంది. నిన్న ఆదివారం కావడంతో హడావుడి చేసింది. దాదాపుగా 3 చోట్ల కూల్చివేతలు అయితే జరిగినాయి. దాదాపుగా 5 కోట్ల వరకు అయితే నష్టం జరిగినట్టు కూడా తెలుస్తా ఉంది కొంతమందికి. మరి 5 కోట్లకు సంబంధించిన విల్లాలు ఏవైతే ఉంటాయో ఒక్కొక్కరికి విల్లా 5 కోట్లకు సంబంధించిన బిల్డింగ్లు కూడా కూల్చివేయడం అయితే జరిగింది. ఏది ఏమైనా కానీ బోరబండకు కానీ బోరబండ సమీపంలో కొన్ని విల్లాలు దాదాపుగా 5 కోట్ల వాల్యూ ఉన్నా కానీ అవి కూల్చివేతం అయితే జరిగింది. నాలాలపై అక్రమాల కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద చర్యలు తీసుకుంటామన్నట్టు కూడా హైడ్రా కమిషన్ ఏవి రంగనాథ్ అయితే చెప్తా ఉన్నారు. హైడ్రా తరగా ఇప్పుడు మనకి కొత్త న్యూస్ ఏంటంటే హైడ్రా తరగా వ్యవస్థనైతే జిల్లాలోకి తీసుకురాబోతా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. హైడ్రాలో ఒక చట్టం కూడా తీసుకొస్తా ఉన్నారు. కొత్త గైడెన్స్ అయితే వచ్చింది. మరి ఎవరెవరు ఇల్లు కూలుస్తారు, ఎక్కడెక్కడ ఇల్లు కూలుస్తారు, ఎఫ్టిఎల్ పరిధి అంటే ఏంటిది, బఫర్ జోన్ అంటే ఏంటిది అనే విషయాల మీద అయితే మనం ఈ పూర్తి వీడియో అయితే చేస్తా ఉన్నాము. పూర్తి వీడియో కూడా చూడాలని కోరుకుంటా ఉన్నాను. ఎవరైతే ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్న ఇల్లులు ఎవరైతే ఉన్నారో, మరి బఫర్ జోన్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పుడు కొత్తగా కట్టే ఇల్లులో మాత్రమే కూల్చివేస్తాము, అక్కడ నివాసం ఉంటున్న వాళ్ళకి ఇప్పుడు కూల్చేయమన్నట్టు కూడా ఏవి రంగనాథ్ అయితే కొత్త గైడెన్స్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. అంటే నిన్న మనం చూడొచ్చు బోరబండ సమీపంలో ఏ విధమైన ఘటనలు చోటు చేసుకున్నాయనేది క్లియర్ కట్ గా మనకైతే TRTVలో కూడా చూపించే ప్రయత్నం కూడా చేస్తాము. ఒక అమ్మాయి అక్కడ ఉన్న కిరోసిన్ తీసుకొని వచ్చేసి ఒళ్ళు మీద పోసుకొని తను ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసింది. ఇంకొక ఆమె హార్ట్ అటాక్ మొత్తం అసలు ఆమె హార్ట్ అటాక్ లాగా వచ్చేసింది. పోలీసులు అక్కడ పోలీసుల ముంగనే కింద పడిపోయిన దాఖలాలు కనబడ్డాయి. ఆమెను పోలీసు వాళ్ళే హాస్పిటల్ తీసుకొని వెళ్ళారు. ఈ విధమైన ఎవరైతే బడుగు బలైన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఏంటంటే కొంత భూమి తక్కువ రేటుకు వస్తా ఉందనంటే వాళ్ళకు తెలియదు ఎఫ్టిఎల్ పరిధి అంటే ఏంటో, ఏదైతే బఫర్ జోన్ అంటే ఏంటో తెలియని ప్రాంతాలు కాబట్టి వాళ్ళు అక్కడ తీసుకోవడం అయితే జరిగింది. కొంత స్థలం తీసుకొని ఇల్లులు కట్టుకొని ఉండడం అయితే జరిగింది. దాన్ని ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎఫ్టిఎల్ పరిధి అని, బఫర్ జోన్ అని కూల్చివేస్తా ఉన్నారు. చాలా మంది వాపోతా ఉన్నారు. ఇక్కడ మాకు ఇల్లు పర్మిషన్ ఉంది, నల్ల కనెక్షన్ ఉంది, కరెంటు బిల్లులు ఉన్నాయి, అన్ని కడతాను. మరి ఎఫ్టీఏ పరిధిలో ఉంటే మాకు అప్పుడే ఇవ్వకుండా ఉండేది ఉంటే మేము అక్కడ ఇల్లు కట్టుకునేటోళ్ళం కాదు కదా. అప్పుడే ఇచ్చేది ఉంటే అప్పుడే చెప్పేది ఉండాలి. ఎఫ్టిఎల్ పరిధిలో ఉంది మీ ఇల్లు అని చెప్పేది ఉంటే మేము అప్పుడే ఇంతగానం ఇల్లు కట్టుకొని ఇంత రూపాయి రూపాయి కూడేసుకొని ఒక పూట తిని ఒక పూట తినక మేము ఇంత ఇబ్బందులు పడుతూ ఉన్నాం కదా అని చాలా ఫైర్ అయిన దృశ్యాలు కూడా మీ ముందుకైతే తీసుకొని వచ్చిన. ఈ విషయాలన్నీ ఏవి రంగనాథ్ గారు అయితే చర్చించారు. మరి సీఎం రేవంత్ రెడ్డితో కూడా చర్చించి మరి అక్కడ విషయాలపైన అయితే చర్యలు తీసుకుంటాము. ఏదైతే ఏవి రంగనాథ్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రజలకు అన్యాయం జరగకుండా ఎవరైతే అన్యాయంగా అక్కడ ఇల్లులు కట్టుకున్నారో, ఎవరైతే నాలాలపై ఇల్లు కట్టుకున్నారో వాళ్ళ ఇల్లులు మాత్రమే కూల్చివేస్తాము, ఎవరికైతే న్యాయం ఉందో వాళ్ళకి ఇల్లులు కూల్చమన్నట్టు కూడా ఏవి రంగనాథ్ అయితే కీలక ప్రకటనలు ఇచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే కొంత వ్యతిరేకత అనేది ప్రజల నుండి అయితే హైడ్రా మీద అయితే వస్తా ఉంది. నిజంగా ఫస్ట్ హైడ్రా స్టార్ట్ చేసినప్పుడు కొంతమంది బడా బడా నాయకులకు సంబంధించి కావచ్చు, లేకుంటే విల్లాలు కావచ్చు, లేకుంటే పెద్ద పెద్ద భవనాలు కూల్చేస్తుంటే రేవంత్ రెడ్డి నిజంగానే హైడ్రాని తీసుకురావడం అని చాలా మంచిదని ప్రశంసించారు. కానీ ఈ రోజు ఏమైందంటే ఈ నిరుపేదలకు సంబంధించిన ఇల్లులు కానీ లేకుంటే అక్కడ వాళ్ళకి తెలియదు, బఫర్ జోన్ అంటే ఏంటో తెలియదు కాబట్టి వాళ్ళు అన్యాయంగా అక్కడ కొనుక్కొని ఉంటున్నారు. వాళ్ళ మీద ఒకవేళ వాళ్ళని కూల్చాల్సి వస్తే వాళ్ళకి పునరావాస కేంద్రాలు పంపించేసి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిన తర్వాతనే కూల్చేస్తామన్నట్టు కూడా క్లియర్ కట్గా ఈ రోజైతే ఏవి రంగనాథ్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఎవరు ఆందోళన చెందద్దు, ఎవరు ఆత్మహత్యలు కూడా చేసుకోవద్దు, మీకోసమే గవర్నమెంట్ ఉంది, రేపటి కోసమే ఈ హైడ్రా కమిషన్ అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. రేపటి కోసం అంటే హైదరాబాద్ లో మనకు వర్షాలు వస్తే ఏ విధంగా ఉంటది అనే విధంగా వర్షాలు వచ్చినాక మొత్తము నీళ్ళైతే ఒక సముద్రం వాతావరణం మీద కనబడుతుంది. ఇక్కడికి వాటర్ ఎటు పోవాలో కూడా తెలియదు. నాళాలన్నీ మూసుకుపోయిన తరుణంలో వాటిని ఏదైతే హైడ్రా తీసుకొని వచ్చేసి ఏదైతే డ్రైనేజీ వ్యవస్థను పునరావృద్ధించడానికే హైడ్రా కమిషన్ ఏవి రంగనాథ్ని పెట్టేసి హైడ్రా కమిషన్ వర్క్ చేస్తుంది అన్నట్టు కూడా వెల్లడించారు. ఏది ఏమైనా కానీ ప్రజలకి అండా ఉండే గవర్నమెంట్ అన్నట్టు కూడా రేవంత్ రెడ్డి సర్కార్ ఉంటా ఉంది. హైడ్రా కమిషన్ కూడా వ్యక్తం చేశారు. తన యొక్క ఎవరైతే ఉన్నారో అన్యాయం జరగకుండా చూసుకుంటాం అన్నట్టు కూడా క్లియర్ కట్ గా చెప్పిన దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మరి సహకరించాలన్నట్టు కూడా ఏవి రంగనాథ్ అయితే చెప్పిన దాఖలాలు అయితే కనబడతా ఉంది. ప్రతి జిల్లాకు కూడా హైడ్రా తరహా వ్యవస్థను తీసుకొని వెళ్తాము. ప్రతి జిల్లాలో కూడా అక్రమ కట్టడాలు ఏవైతే ఉంటాయో, అన్యాయానికి గురైన భూములు ఏవైతే ఉంటాయో వాటి మీద చర్యలు తీసుకుంటాం అన్నట్టు కూడా అక్కడ ఏ ప్రజాప్రతినిధి ఉన్నా కానీ ఖచ్చితంగా వాళ్ళ మీద వేటు వేస్తాము. ఇంకా ముందు ముందు ఎవరైతే చెరులో ఇల్లులు కట్టుకుంటారో లేకుంటే బఫర్ జోన్ లో ఇల్లులు కట్టుకుంటారో వాళ్ళకి భారీ జరిమానా కూడా వేస్తామన్నట్టు కూడా క్లియర్ కట్ గా తెలుస్తా ఉంది. భారీ జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా ఉండే ఛాన్సెస్ అయితే కనబడతా ఉంది. ఇలా కొన్ని పాయింట్స్ తో కొత్త చట్టం అయితే తీసుకురాబోతా ఉన్నారు. ఏది ఏమైనా కానీ హైడ్రా తీసుకురావడం మంచి పనే, కానీ దాంట్లో నిరుపేదలకి అన్యాయం కాకుండా చూడాలని కూడా ప్రజలైతే కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి సర్కారు కూడా చూస్తా కోరుకుంటా ఉంది.